హాయ్ పిల్లలు, welcome to our channel. ఈరోజు మనం బైబిల్లో జరిగిన ఒక అద్భుతం గురించి తెలుసుకుందాం. పిల్లలు, ఇది చాలా పాతకాలం నాటి మాట. ఎన్నో వందల సంవత్సరాలకు పూర్వం ప్రపంచం ఎంతో భయంకరంగా మారింది. ప్రపంచం ఎక్కడ చూసినా గొడవలు, నిందలు, అవినీతి, అబద్ధం, అల్లరితో కూడిన ఆటపాటలు కనబడేవి. ప్రపంచంలోని ప్రజలు అందరూ పాపం, అవిధేయతతో నిండిపోయారు. కానీ వాళ్ళందరిలో ఒక నీతిపరుడు ఉన్నాడు. ఆయనే నోవహు. ఆయనే ఈరోజు మన కథలో హీరో. మన హీరో ఈ కథలో ఏం చేశాడో, దేవుని దయని ఎలా పొందుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం రండి. భూమి అంతా పాపంతో నిండిపోవడం వలన దేవుడు నొచ్చుకుని భూమిని, భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను నాశనం చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ భూమిలో ఉన్న ప్రజలందరిలో నోవహు మరియు అతని కుటుంబం మాత్రమే దేవునికి నీతిమంతులుగా కనబడ్డారు. కాబట్టి దేవుడు నోవహుతో ఇలా అంటాడు, నోవహు, నేను ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను నాశనం చేస్తాను. ఎందుకంటే వాళ్ళందరూ ఎంతో చెడుతనమును చేసి ఉన్నారు. కానీ నీవు, నీ కుటుంబం మాత్రమే నా దృష్టికి నీతిమంతులుగా కనబడ్డారు అని దేవుడు నోవహుతో చెప్పాడు. ఇంకా దేవుడు నోవహుతో మాట్లాడుతూ, నేను ఈ భూమి మీదకు ఒక గొప్ప మహాజలప్రళయాన్ని రప్పించబోతున్నాను. కనుక నీ ఒక పెద్ద ఓడ నిర్మించమని దేవుడు నోవహుతో చెప్పాడు. వెంటనే నోవహు తన కుటుంబంలోని అందరినీ పిలిచి దేవుడు తనకు చెప్పిన విషయాలన్నింటినీ నోవహు తన కుటుంబ సభ్యులందరితో చెప్పాడు. మరియు దేవుడు ఓడను చితిసారపు మ్రానుతో చేయమన్నాడు అని కూడా చెప్తాడు. ఇలా చెప్పిన వెంటనే నోవహు యొక్క ముగ్గురు కుమారులు, కోడళ్ళు మరియు నోవహు భార్య వీరందరూ కలిసి ఓడను నిర్మించడానికి సిద్ధపడతారు. వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఓడ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఓడ నిర్మాణం పూర్తయిన వెంటనే దేవుడు ఆజ్ఞాపించిన విధంగా భూమి మీదనున్న సమస్త జీవరాశులన్నీ జతలు జతలుగా ఓడలోనికి వచ్చాయి. అప్పుడే వర్షం కురవడం మొదలైంది. అనగా దేవుడు చెప్పిన మహాజలప్రళయం ఆరంభమైంది పిల్లలు. ఇలా వర్షం అస్సలు తగ్గకుండా 40 రాత్రులు 40 పగళ్ళు కురిసింది. ఈ మహాజలప్రళయంలో భూమి మీదనున్న సమస్తము నాశనమైపోయాయి. కానీ నోవహు, అతని కుటుంబం మరియు జంట జంతువులు, జంట పక్షులు ఉన్న ఓడ ఒక్కటి మాత్రం క్షేమంగా ఆ మహాప్రళయంలో తేలియాడుతూ ఉంది పిల్లలు. చూసారా ఎంత అద్భుతమో! ఆఖరికి వర్షం కురవడం ఆగిపోయింది. నీళ్లు కూడా క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి పిల్లలు. అప్పుడు నోవహు ఒక పావురాన్ని బయటకు పంపాడు. ఆ పావురం అలా బయటకు వెళ్ళి ఒక చిన్న ఒలివ కొమ్మను తన నోటితో కరుచుకొని వస్తుంది. భూమి మీద జీవం మొదలైంది అని చెప్పడానికి ఆధారంగా పావురం ఈ ఒలివ ఆకును తెచ్చింది పిల్లలు. భూమి మీద నీరు పూర్తిగా ఆరిన తర్వాత ఓడ అరారాతి కొండ మీద ఆగిపోయింది. అప్పుడు ఓడలో ఉన్న సమస్త జీవులు, నోవహు కుటుంబం అందరూ బయటికి వచ్చారు. బయటకు వచ్చిన వారు దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. మరియు దేవుడు వారికి ప్రత్యక్షమై ఇంకెప్పుడు ఇలాంటి జలప్రళయాన్ని భూమి మీదకు రప్పించనని వారితో చెప్పాడు. అంతేకాదు పిల్లలు, ఇలా జలప్రళయాన్ని రప్పించను అనడానికి నిబంధనగా దేవుడు ఆకాశంలో ఒక ధనుస్సును కూడా ఉంచాడు. ఆ ధనుస్సే వర్షం వచ్చేటప్పుడు మనకు కనబడే ఇంద్రధనుస్సు పిల్లలు. చూసారా పిల్లలు, మనం దేవునిలో విశ్వాసంగా విధేయతతో ఉంటే మనం చుట్టూ ఎంతో చెడు జరిగినా మనకి మాత్రం అంతా మంచే జరుగుతుంది. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? నచ్చితే ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.